అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు ముప్పై ఆరో భాగం. జరిగిన కథ. పెళ్ళైన ఇన్నాళ్లకి నేత్రా జై ఇద్దరూ ఒకటయ్యారు. ఆఫీస్ పని మీద జై ముంబైకి వెళ్ళాడు. ఇక మీదట జై లేకపోవడంతో ఆ రోజంతా వెల్తిగానే ఉంది నేత్రకి. ఆఫీస్లో వర్క్ ఏం చేసిందో ఎలా చేసిందో తనకే తెలియలేదు. ఆఫీస్ నుండి ఇంటికి రాగానే గదిలోకి వచ్చి జై ఫోటోని చేతిలోకి తీసుకుంది. ఉదయం నుంచి అసలు ఫోన్ చేయాలి అనిపించలేదా మీకు? నేను వద్దు అనుకున్నప్పుడు వెంట తిరిగారు, కావాలి అనుకుంటుంటే దూరంగా వెళ్ళిపోయారు. మీకిదేమైనా న్యాయంగా ఉందా? ఫోటో పక్కన పెట్టి నీరసంగా బెడ్ మీద వాలింది. జై అల్లరి, చిలిపి చేష్టలు అన్నీ గుర్తొస్తుంటే తన మొహం సిగ్గుతో ఎర్రపడింది. ఛ, ఏమైంది నాకు? ప్రతి క్షణం మీ ఆలోచనలతోనే నింపేశారు నన్ను. రోజూ వెంటే ఉంటూ ఇప్పుడు సడన్గా దూరంగా అయితే నేనేమైపోవాలి చెప్పండి? నాలాగే మీరు నన్ను తలుచుకుంటున్నారా లేదా వర్క్లో పడి మర్చిపోయారా? ఫోన్ చేద్దాం ఒకసారి. ఫోన్ తీసి జై నెంబర్కి కాల్ చేసింది. ఫైల్ చూస్తున్న జై టేబుల్ మీద ఉన్న ఫోన్ కోసం చేపెట్టాడు. మొబైల్ తగలకపోవడంతో తలెత్తి చూశాడు. నవ్వుతూ జై చేతికి ఫోన్ ఇచ్చింది తను. తనకి thank you చెప్పి ఫోన్లో నేత్ర నెంబర్ చూసి నవ్వుకుంటూ పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు నేత్ర. ఏంటి చెప్పేది? సడన్గా ఇలా ఒంటరిగా వదిలేస్తే ఎలా చెప్పండి? నాకు బోర్ కొడుతుంది. అయితే షాపింగ్కి వెళ్ళు. నీకు కావాల్సినవి షాపింగ్ చేసినట్టుంటుంది, కాలక్షేపంగానూ ఉంటుంది. నాకు కావాల్సినవన్నీ మీరే అమర్చి పెట్టారు కదా, ఇక నాకేం అవసరం ఉంటుంది? నాకు మీతో ఉండాలనుంది. జై తనలో తానే నవ్వుకుంటూ ఉండిపోయాడు. హలో, ఉన్నారా? ఆ చెప్పు. ఇంకేం చెప్పాలి? నీ మనసులో ఇంకా ఏముందో అన్నీ చెప్పొచ్చు. నేను చెప్పను, మీరు త్వరగా వచ్చేయండి. అవునులే, నీ ఫీలింగ్స్ నువ్వెప్పుడు బయట పెట్టావని ఈ బండరాయిని కరిగించడానికి నాకు ఎనిమిదేళ్లు పట్టింది. నేత్ర నవ్వుకుంటుంది. పక్కన ఎవరో పిలవడంతో వెనక్కి తిరిగాడు Jai. Excuse me sir, time అవుతుంది. ఓకే, టూ మినిట్స్ వస్తున్నా. Okay sir. తను అక్కడి నుండి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నాడు. నేత్ర, నేను తర్వాత చేస్తాను. ఒక్క నిమిషం, ఎవరా అమ్మాయి? ఎవరు? ఇప్పుడు మీతో మాట్లాడింది కదా. ఓ తనా, ఇక్కడ బ్రాంచ్లో మేనేజర్. బావుంటుందా? బానే ఉంటుంది కానీ నీ అంత కాదులే. సరే ఉంటాను. ఫోన్ కట్ చేసి నవ్వుతూ వెనక్కి తిరిగి చూసేసరికి ఆ అమ్మాయి వెనకే నిలబడి ఉంది. కొంపతీసి వినేసిందా ఏంటి? Sir, file. Oh thank you. File తీసుకొని కార్ దగ్గరికి వచ్చాడు. పని చూసుకొని హోటల్కి వచ్చారిద్దరు. జై ఫ్రెష్ అయి రూంలో కూర్చున్నాడు. డోర్ కొట్టిన శబ్దం వినిపించడంతో కమింగ్ అని చెప్పి ఫోన్లో నేత్ర ఫోటో చూస్తూ కూర్చున్నాడు. తను నవ్వుతూ లోపలికి వచ్చింది. హాయ్ సార్, డిన్నర్ అయిందా? లేదు, వెళ్ళాలి. అమ్మయ్యా, బాగా ఆకలి వేస్తుంది, రండి వెళ్దాం. ఇద్దరూ అక్కడి నుండి రెస్టారెంట్కి వచ్చారు. ఫుడ్ ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తున్నారు. జై మొబైల్ డిస్ప్లేలో నేత్ర ఫోటో చూసింది తను. సార్, తను నా వైఫ్ నేత్ర. రియల్లీ? ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నావు? తను నాకు తెలుసు సార్. ఏంటి, ఛాన్సే లేదు, తను అసలు ఊరు దాటి ఎక్కడికి వెళ్ళిందే లేదు. అయ్యో సార్, మేము ఈ మధ్య ముంబైకి షిఫ్ట్ అయ్యాం, ప్రాపర్ మీ ఊరే. నిజమా? అవును సార్, యాక్చువల్లీ మా డాడ్ ఎక్స్ మిలిటరీ ఆఫీసర్. అమ్మ చనిపోయిన తర్వాత అక్కడ ఉండలేక ఇక్కడికి వచ్చేసాం. మరి నేత్ర ఎలా పరిచయం నీకు? ఒకసారి డాడ్కి యాక్సిడెంట్ అయితే తనే కాపాడింది సార్. తను టైంకి హాస్పిటల్కి తీసుకెళ్ళి టైంకి బ్లడ్ ఇవ్వడం వల్లే డాడ్ బతికారు. ఆ రోజుని నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్. తనకేదైనా హెల్ప్ చేద్దామని వివరాలు అడిగితే నవ్వి వెళ్ళిపోయింది అంతే. తన గురించి తర్వాత ఏం తెలియలేదు. ఈలోపు మా అమ్మ చనిపోవడం, డాడ్ నన్ను తీసుకొని ఇక్కడికి రావడం జరిగిపోయాయి. తనంతే, ఎవరి నుంచి ఏమీ ఆశించదు. You are lucky sir. Jai నవ్వుతూ తన వైపు చూశాడు. If you don't mind, మీరు ఒకసారి మా ఇంటికి రాగలరా? డాడ్ మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నన్నా? హా, మా డాడ్కి మీరంటే చాలా ఇష్టం సార్. బిజినెస్ మ్యాగజైన్లో మీ మీద ఒక ఆర్టికల్ వచ్చింది. ఓన్లీ అన్ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్నే ఎన్నుకొని నాలుగేళ్లలోనే కంపెనీని నెంబర్ వన్ పొజిషన్కి తీసుకొచ్చారు అని. ఆ ఆర్టికల్ చదివి డాడ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక్కసారైనా మిమ్మల్ని కలిసి విష్ చేయాలని చాలా ఆరాటపడ్డారు. అందుకే ప్లీజ్ సార్, సారీ, నేను రేపు బయలుదేరాలి. అయ్యో పోనీలేండి, నెక్స్ట్ మంత్ ల్యాండ్ పని మీద మేమే అక్కడికి వస్తున్నాం. అప్పుడైనా మిమ్మల్ని కలవచ్చా? తప్పకుండా. Thank you sir. సరే ముందు తిను. ఓకే సార్, బట్ చిన్న సజెషన్, మా గురించి మీరు మీ వైఫ్కి చెప్పకండి, మేమే వచ్చి సర్ప్రైజ్ ఇస్తాం. అలాగే అలాగే. కానీ మీరు అన్న దాంట్లో ఒక్కటి మాత్రం నిజం సార్, నిజంగానే మీ వైఫ్ చాలా బాగున్నారు. తన మనసు కూడా అంతే అందంగా ఉంది. జై తలెత్తి తన వైపు చూశాడు. నేను ఫోన్లో మాట్లాడింది విన్నావా? Yes sir, sorry. అయ్యో పర్లేదు సార్, మీరు చెప్పింది నిజమే, మీ వైఫ్ నాకన్నా చాలా బాగున్నారు. జై నవ్వుకుంటూ ఉండిపోయాడు. అది సరే, వర్క్ టెన్షన్లో పడి ఉదయం నుంచి నీ పేరే అడగలేదు, నీ పేరేంటి? రాధికా సార్, మా డాడ్ రాధా అని పిలుస్తారు. అమ్మ పేరు. జై ఆశ్చర్యంగా తననే చూస్తూ ఉండిపోయాడు. ఏమైంది సార్? ఏం లేదు, నీ పేరు బాగుంది. ఏం బాగుంది sir? Old name. Old is gold you know. మా అమ్మ పేరు కూడా రాధనే. ఓ, అయితే నేను మీ అమ్మనే అనుకోండి. సరే సరే, ముందు తిను, లేట్ అవుతుంది. ఇద్దరు భోజనం చేసి బయటకు వచ్చారు. ఓకే సార్, నేను ఇంటికి వెళ్తాను, మా డాడ్ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎలా వెళ్తావు? క్యాబ్ బుక్ చేశాను సార్. ఓకే, మీ డాడ్ నెంబర్, నీ నెంబర్ కూడా ఇవ్వు. అలాగే సార్. ఇద్దరి నెంబర్స్ చెప్పింది. మీ డాడ్ పేరు? జయకృష్ణ సార్.
ఓకే, నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి. అలాగే సార్. తను అక్కడి నుండి బయటకు వెళ్ళింది. జై తన రూంలోకి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు నేత్రని తీసుకుని కారులో బయలుదేరాడు అజయ్. కార్ డ్రైవ్ చేస్తూ నేత్రని గమనించాడు. నేత్ర, డల్గా ఉన్నావేంటి? మీ వల్లే. ఆ, నా వల్ల? నేనేం చేశాను? మీ ఫ్రెండ్ అలా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, నన్ను కూడా తీసుకెళ్లమని మీరు చెప్పొచ్చు కదా. అజయ్ ఆశ్చర్యంగా నేత్రని చూస్తూ ఉండిపోయాడు. ఏంటి అలా చూస్తున్నారు? అన్నయ్య లాంటి వాణ్ణని అన్నారు, ఇలాగేనా చెల్లెలి బాధ్యత తీసుకునేది? నేత్ర, నువ్వు బానే ఉన్నావా? లేక హాస్పిటల్కి వెళ్దామా? నాకేం కాలేదులే అన్నయ్య, ఆయనకు ఫోన్ చేసి త్వరగా వచ్చేయమని చెప్పండి. ఉఫ్ నేత్ర, నాకు షాకుల మీద షాకులిస్తున్నావు. అసలేమైంది నీకు? ఏం కాలేదన్నాను కదా. సరే, వాడు రేపు వచ్చేస్తాడులే, కానీ నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటన్నయ్యా? జై మీ అమ్మ గురించి ఎంక్వైరీ చేయించమన్నాడు. ఆవిడ ఫోటో నీ దగ్గరుందా? హా ఉంది, కానీ కానీ ఏంటి? అది నా వస్తువులన్నీ మావయ్య వాళ్ళింట్లోనే ఉండిపోయాయి కదా, అమ్మ ఫోటో కూడా అక్కడే ఉంది. ఇప్పుడు ఆ ఫోటో కోసం వెళ్తే అత్తయ్య ఏం గొడవ చేస్తుందో అని భయంగా ఉంది. ఏం గొడవ చెయ్యదులే, నేనున్నాను కదా. ముందు మీ మావయ్య ఇంటికి వెళ్ళి ఫోటో తీసుకుందాం. సరే అన్నయ్య. కార్ ఇంటి ముందు ఆగింది. నేత్ర అజయ్ వైపు చూసింది. నువ్వెళ్ళి ఫోటో తీసుకురామ్మా. కార్ దిగి ఇంటి దగ్గరకు వచ్చి నిలబడింది. చుట్టుపక్కల వాళ్ళు నేత్రని చూసి చెవులు కొరుక్కుంటూ కనిపించారు. డోర్ కొట్టేసరికి కాంతం వచ్చి డోర్ ఓపెన్ చేసింది. నేత్ర టెన్షన్గానే ఆవిడ వైపు చూసింది. కాంతం నవ్వుతూ నేత్రని హత్తుకొని చేపట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది. ఇంట్లో అందర్నీ పిలిచి నేత్ర వచ్చిందని అరుస్తూ అందర్నీ బయటికి రమ్మని చెప్పింది. తిట్టి బయటకు గెంటేస్తుంది అనుకున్న కాంతం అలా ప్రేమగా లోపలికి తీసుకొచ్చేసరికి నేత్ర అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. వసు నవ్వుతూ దగ్గరికి వచ్చి నేత్రని హత్తుకుంది. అభి మాత్రం తన మొహం చూడలేక తలదించుకొని గదిలోపలే నిలబడ్డాడు. మావయ్య ఎక్కడ వసు? గదిలోనే ఉన్నారు. నీకు తెలుసా, నాన్న పూర్తిగా కోలుకున్నారు. నేనొకసారి చూడొచ్చా అత్తయ్యా? అయ్యో, అలా అడుగుతావేంటి నేత్ర, వెళ్ళి చూడు. నీకోసం ఏమైనా తినడానికి తీసుకొనొస్తాను. కాంతం మాటలు విచిత్రంగా ఉన్నా వాళ్ళ మావయ్యని చూడాలి అన్న కంగారులో ఆయన గదికి వచ్చింది. చైర్లో కూర్చొని పేపర్ చదువుతూ కనిపించారు. నేత్రని చూడగానే నవ్వుతూ పైకి లేచి దగ్గరికి వచ్చాడు. అమ్మా నేత్ర, ఇదేనా రావడం? నిన్ను చూడాలని మనసు పీకుతుందిరా, కానీ డాక్టర్ అప్పుడే బయటికెళ్ళొద్దని చెప్పారు. నేనే వచ్చాను కదా మావయ్య. అవును, మీ అత్త చూడలేదు కదా? చూసింది. ఏంటి, నిన్నేమైనా అందా? లేదు మావయ్య, ప్రేమగానే మాట్లాడింది. అవునా, పోనీలే, మీ అత్తకి ఇప్పుడు బుద్ధొచ్చినట్టుంది. సర్లే మావయ్య, మీ ఆరోగ్యం ఎలా ఉంది? బావుందమ్మా. మీ ఆయన రాలేదా? ఆయన బిజినెస్ పని మీద ముంబైకి వెళ్లారు మావయ్య. అవునా, ఇద్దరూ కలిసి వచ్చుంటే బావుండేది కదా. నేను అమ్మ ఫోటో కోసం ఇక్కడికి వచ్చాను మావయ్య. ఆయన అమ్మని వెతికిస్తానని చెప్పారు, అందుకే. ఏంటి అది ఇప్పుడెందుకమ్మా?
నాన్న కనిపించారు మావయ్య. ఆయన వేరే పెళ్లి చేసుకున్నారని తెలిసింది. అప్పటినుంచి అమ్మ ఎలా ఉందో ఎక్కడుందో అని భయంగా ఉంది. అందుకే తన గురించి తెలుసుకోవాలి. ఆయన కాసేపు మౌనంగా ఉండిపోయాడు. మావయ్య ఏంటి మాట్లాడరు? నేను ఇంతకు ముందు వెతికించాను, దొరకలేదు కదా నేత్ర. ఆయన ప్రయత్నిస్తానన్నారు మావయ్య. కనీసం ఇప్పుడైనా అమ్మ ఆచూకీ తెలుస్తుందేమో చూద్దాం. సరే, నా దగ్గరుంది, ఇస్తానుండు. గదిలో ఒక షెల్ఫ్ ఓపెన్ చేసి నేత్ర తల్లి ఫోటో తీసిచ్చాడు. ఫోటోని నిమురుతూ తన తల్లిని చూస్తూ ఉంది నేత్ర. Thanks మావయ్య. నేత్ర వెనక్కి తిరిగేసరికి వసు దగ్గరికి వచ్చి నిలబడింది. నేత్ర, అన్నయ్య నీతో మాట్లాడాలంట, టెర్రస్ మీదకి రమ్మన్నాడు. సరే, మరి అత్తయ్య? అమ్మ కిచెన్లో ఉందిలే, నువ్వెళ్ళు. సరే. నేత్ర అక్కడి నుండి టెర్రస్ మీదకి వచ్చి అభి ఎదురుగా నిలబడింది. బావా, ఎలా ఉన్నావు? సారీ నేత్ర. ఎందుకు? ఆ రోజు వచ్చి నన్ను తీసుకెళ్ళు అని నువ్వు ఫోన్ చేస్తే నేను రాలేకపోయాను. అప్పటినుంచి నాకు చాలా గిల్టీగా ఉంది. మేమంతా కలిసి నీకు చాలా అన్యాయం చేశాను నేత్ర. మీరెందుకు చేసినా నాకు మంచే జరిగింది బావా. చిన్నప్పటినుంచి నేను కోల్పోయిన జీవితాన్ని, ప్రేమని ఈ మూడు నెలల్లోనే ఆయన నాకు చూపించారు. అభి మౌనంగా ఉండిపోయాడు. మా నాన్న ప్రేమ నన్ను అనాథగా మిగిలిస్తే జయదేవ్ గారి ప్రేమ నాకు ఒక కుటుంబాన్ని, జీవితాన్ని ఇచ్చింది. అమ్మలా చూసుకునే అత్తమ్మ, తోడ పుట్టకపోయినా నన్ను చెల్లెలుగా ఆదరించే అన్నయ్య, అన్నిటికీ మించి నన్ను అమితంగా ప్రేమించే నా భర్త. ఇంతకంటే ఒక అమ్మాయికి ఏం కావాలి చెప్పు? నేనక్కడ చాలా సంతోషంగా ఉన్నాను బావా. నేత్ర, నువ్వు చెప్పేది నిజమేనా? నిజంగానే నువ్వు అక్కడ సంతోషంగా ఉన్నావా? నిజం బావా. Thank God. అక్కడ కూడా నీకు సంతోషం లేకపోయింటే దానికి కారణం నేనే అని లైఫ్ లాంగ్ బాధపడుతూ ఉండేవాణ్ణి. Thanks నేత్ర, నీ వల్లే నాన్న ప్రాణాలు నిలబడ్డాయి. అలాగే వసు పెళ్లి కూడా జరుగుతుంది. ఏంటి, వసుకి పెళ్లి కుదిరిందా? అదేంటి, ఆ విషయం నీకు తెలీదా? లేదు బావా. మరి వసు పెళ్లి కోసం అని డబ్బు ఎలా పంపించావు? నేను డబ్బు పంపించడం ఏంటి? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు బావా? అదే నేత్ర, రెండు రోజుల క్రితం జై గారి ఫ్రెండ్ వచ్చి నువ్వు ఇవ్వమన్నావని చెప్పి డబ్బులిచ్చి వెళ్లారు. అజయ్ అన్నయ్యనా? హా, అవును. నేను మళ్ళీ వస్తాను బావా. నేత్ర, అభి పిలుస్తున్నా వినకుండా మెట్లు దిగి హడావిడిగా బయటకు వెళ్ళిపోయింది. కార్ దగ్గరికి వచ్చేసరికి అజయ్ కార్ బయటే నిలబడి ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. నేత్రను చూసి ఫోన్ కట్ చేశాడు. వెళ్దామా? అన్నయ్య ఆగండి, వసు పెళ్లికి డబ్బులిచ్చారా మీరు? అవును, జై పంపించాడు. మరి నా పేరెందుకు చెప్పారు? ఇన్నాళ్ళు వీళ్ళు నిన్ను బాగా చూసుకున్నందుకు నువ్వే వాళ్ల కూతురు పెళ్లి చేస్తున్నావని మీ అత్తకి అర్థమవ్వాలని. కాంతం తనని ప్రేమగా లోపలికి పిలవడానికి కారణం అదే అని ఇప్పుడు అర్థమైంది నేత్రకి. వాడు నీకోసమే చేశాడు నేత్ర, దీన్ని కూడా సాగదీసి వాడితో గొడవ పెట్టుకోకు, సరేనా?
అంటే నీ ఉద్దేశం ఏంటన్నయ్యా? నేను మీ ఫ్రెండ్ని సతాయిస్తున్నాననే? మరి కాదా? నీ బుర్రలో ఎన్ని ఆలోచనలుంటాయో అవన్నీ కలగలిపి అప్పుడప్పుడు వాణ్ణి కన్ఫ్యూజ్ చేసేస్తావు. నేత్ర కోపంగా చూస్తూ నిలబడింది. అమ్మా తల్లి, సారీ, నీతో వాదించే ఓపిక తీరిక నాకు లేదు చెల్లాయి. ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్దామా? అది అలారా దారికి. నవ్వుతూ కారులో కూర్చుంది నేత్ర. అజయ్ కార్ స్టార్ట్ చేశాడు. ప్రియమైన శత్రువు ముప్పై ఆరవ భాగం సమాప్తం.